తర్వాత ఇట్లా ఓ రోజు ఛాయ్ తాగుతుంటే ఎవడో గుర్తుపట్టింది నన్ను, ఒక ఆయన గుర్తుపట్టి, మీరు nineties director కదా, అవును ఫోటో తీసుకుంటాను మీతో
అమ్మనీమా అరే
అంటే. ఫోటో తీసుకోవడం కూడా ప్రాబ్లం కాదు కానీ నా పక్కన నా దోస్తులు ఉండే, యా దోస్తులు అన్నారు. గలీజ్ అనిపిస్తుంది కదా మీకు, ఆ కొడుకులు ఇంకా ఇంకా గలీజ్ చేస్తారు అంటున్నారు. అంటే నాకు ఇంకా గలీజ్ అనిపించింది. మెల్లగా ఫోటో తీసుకున్నారు.
ఉత్తగానే సతాయిస్తారు, ఏదో ఒకటి ఒక రకంగా సతాయించాలి కదా మనం.
నేను మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది ఇట్లా రన్ రా అంటే డీజిల్కి పైసలు అడిగారు. అట్లాంటి
బండ్లకి డీజిల్కి పైసలు
అట్లాంటి దోస్తులు ఉన్నారు నాకు,
ఏ ఉంటారు బయట మన పోరలకు మన దోస్తులకు మనం పెట్టకపోతే ఇంకెవడు పెడతారు?
గలీజ్ గలీజ్ దోస్తులు నాకు.
ఏ ఏమనుకోకుండా పోర్లు గలీజ్ దోస్తులు అని చెప్తున్నారు కానీ మీరు అంత బంగారాలు, మీరు అందరు లేకపోతే ఇగో ఇంత హుషారుగా సినిమా చేస్తుండేనా మనోడు ఆదిత్య? ఏమనుకోకుండా ఈ ఈ ఆపకు వచ్చినప్పుడు అడగకుండా డీజిల్ పైసలు ఏమన్నది మళ్ళీ తినిట్లో అయిపోయాయి చెప్పిన పార్టీ అడగరు మళ్ళీ ఒక పార్టీ.
అడిగారు బాబు.
కానీ సినిమాలో ఉప్మా వండిపించినావు తమ్మి,
ఉప్మా అప్పట్లో మా ఇంట్లో ఊక ఉప్మా ఉండేది
ఒకటే ఉప్మా.
ఒకటి
ఇగో మనది వనపర్తి జొన్న రొట్టెలు లేవా, సజ్జ రొట్టెలు లేవా,
వనపర్తి ఉంటే అవి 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 రెండు సార్లు అయితే, ఒకటి కనుమ పండుగ రోజు ఎవరైనా చుట్టాలు వస్తాయి, Sunday Sunday every Sunday Sunday.
రొట్టెలు.
ఈ స్కూల్కి పోయేదే ఎక్కువ మనం. మా స్కూల్కి పోయే ముంగట మళ్ళీ పొద్దుగా లేచి ఉప్మా తినాలంటే ఇంకా స్కూల్కి అసలే పోబుద్ది కాదు. అట్లా చేసి చిరాకు వచ్చేసి ఇట్లా కాదురా అని చెప్పి దాని మీద విరక్తి వచ్చేసింది.
అదంతా ఏడతమ్మి ఆ ఇల్లు మంచిగా పాత ఇల్లు, ఎంటకెంచి బట్టలు ఆరేసుకోనికి జాగా, దండ్యాలు ముందట బాసనలు తోముకోనికి జాగా, ఇంటి ముందట కలుపు చల్లుకోనికి జాగా, మంచిగా ఉన్నది ఆ ఇల్లు. ఆడున్నది
అది మలక్పేటలో ఆ ఇల్లు పోయి పోయి మలక్పేటలో ఒక ఇల్లు ఉండే క్వార్టర్స్లో ఒక ఇల్లు.
మనకుపేట.
ఆ ఇల్లు తీసుకుని అందరు అడిగిరు నన్ను తర్వాత, ఏ ఇంత చిన్న ఉంది ఎట్లా ఎందుకు ఏంది ఏంది అని కొందరు అడిగిరు. అంటే నేను చెప్పినా లేదు ఇది వర్కౌట్ అవుతుంది అని.
అతను సినిమాని తిడి చేసిన తమ్మి మరా
హైదరాబాద్లోనే అది మలక్పేట స్కూల్ బిహెచ్ఎల్, మన బిహెచ్ఎల్ ఉంది కదా దాంట్లో, దా దాంట్లో ఒక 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 హాస్టల్ లాగా ఉంది అది, దాన్ని తీసుకొని దాంట్లో చేసినాం.
మా సంగారెడ్డి పోతుంటే బేచలు ఉంటుంది.
మంచి సెట్ అయింది అది కూడా, స్కూల్ కూడా మంచి మంచిగా ఉంది.
స్కూల్ ఇట్లా మంచిగా ఉంటుంది.
కొంచెం డెకరేషన్ చేసినాం దాన్ని మనకి తగినట్టు, మన స్కూళ్ళల్లో ఎట్లుంటుంటాయి, వనపర్తిలో ఎట్లుంటుంది మా స్కూల్లో అన్నట్టు అట్లా బోర్డులు కలర్లు గిలర్లు అన్నీ మార్పిచ్చి చేసినాం.
మరి తమ్మి ఇప్పుడు సినిమాలో అంటే ఇప్పుడు సినిమా అనకూడదు దీన్ని ఏమన్నా వెబ్ సిరీస్ అనాలి కదా.
వెబ్ సిరీస్ అన్న.
ఈ వెబ్ సిరీస్లో మీ అన్నగాడు ఆ పిల్లకు గ్రీటింగ్ కార్డు ఇయ్యనికి పోతాడు కదా, వాళ్ళు అన్నగాడు చూస్తాడు, అది ఎడనన్నా ఉండేనా ఎంటకి?
అవు మా అన్న చేయలే కానీ మా దోస్తులు చేసారు. ఈపులు వలిగినాయి మస్తు
చింతపండు పులుసు తిత్తుంటారు మరి ఊరుకుంటారా?
మస్తు కొట్టిర్రు, మస్తు వాళ్ళనైనా కొట్టిండు వీళ్ళనైనా కొట్టిండు, స్కూల్లో సార్లు కొట్టిర్రు.
స్కూల్ ఉన్నప్పుడు చేస్తారు తమ్మి మరి. ఒక కాలేజ్ అంటే పెద్దగా అయినాక అంటే ఏమన్నా అనుకోవచ్చు.
స్కూల్లోనే అది చేసేది.
పదో తరగతిలో నేను వీళ్ళ మోకాలు మిడక. ఇప్పుడు వా మీ అన్న అంటే పదో తరగతిలో చేసిండు, నువ్వు చిన్నప్పటి నుండి చీటికనే జర చీటికనే కదా, ఆటలు పాటలు ఇదే ఎంక వెనకకే ఎల్లాడుడే కదా.
యా
నువ్వు ఎప్పుడు నీ వాళ్ళకన్నా ఇత్తివా గ్రీటింగ్ కార్డు?
అయ్యో ముసుగు రాస్తున్నాడు అమ్మ పిల్లగాడు. ఇచ్చినట్టే ఉన్నావు నువ్వు. నువ్వు నవ్వుతుంటే అయితే ఒక్కరికి కాదు నలుగురు ఐదుగురికి ఇచ్చిండొచ్చు.
నలుగురు ఐదుగురికి ఏం చేయాలి, ఒకరికి ఇచ్చిన.
ఒకరి నీరు వలిగిందా ఈపు?
గట్టిగా.
గట్టిగా.